పోరా.
అరే రారా గుడ్డోళ్ళని చూడక.
జోన్ రావాల్సిన పని లేదమ్మా. పో పో.
వాళ్ళిద్దరు ఈ అబ్బాయి ఆ అబ్బాయి వాళ్ళ వరకు తీసి పెట్టక, చేతులు పెట్టక.
ఇట్రా బేమో.
అడ్డింజర్ పంపిస్తా, టోకెన్ లాగా దిగుతా.
పోరా. ఏ పో.
ఏమన్నా పెళ్లి చూపులు అయింది వాళ్ళకు.
పో అన్న. లే, లే, లే. వాళ్ళు చెప్పని చెప్పని చెప్పడానికి ఏమన్నా ఎవరైనా చెప్పి చెప్పని ఏం గోలా ఓకే, రెండు మాటలు చెప్పడానికి
అరే బాగా మాట్లాడుతున్నారు. అరే వాళ్ళు
ఏ అదిరిపోయి ఉరుకుతానికి రా.
మరేందా? రెండు మాటలు చెప్పడానికి ఏమైంది? ఓ గోల పట్టుకో.
రెండు దిందులు తెచ్చుకుంటాం, పిల్లలు తెచ్చుకుంటాం, రెండు ఇంకా.
అడుగు, అడుగు.
రైతు సోదరులారా, మనకి ఈరోజు దాచేపల్లి మండలం శ్రీనివాసపురం గ్రామంలో అయితే రోజ్ లీన్ వారి రైతు ప్రదర్శన క్షేత్రం టెస్లా 111 ఈ మిరపతోటను చూడటానికి పసులపాడు నుంచి అయితే ఒక 200 మంది రైతులు రావడం అయితే ఈరోజు జరిగింది. మనం ఈ మిరపతోట గురించి ఇక్కడ ఉన్న మన రైతుల మాటల్లోనే విన్నాము. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఊర్లో మిరపతోటలు వేశారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు వేసిన మిరపతోటలకి ఇక్కడ ఈ చూపిస్తున్న మిరపతోటకి తేడా ఏందనే ఉద్దేశంతో అది తెలుసుకోవడానికి అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఈ మిరపతోట గురించి మనం వారి మాటల్లోనే విందాం. అన్న నమస్తే అన్న. చెయ్యిరా. నమస్తే బాగారు. అయితే మనకి ఇక్కడ రైతులు ఉన్నారు, వీళ్ళతో మాట్లాడదాం. అరే నరేంద్ర రెడ్డి, ఈ మిరపతోట ఎలా ఉందమ్మా? నువ్వు చూసావు కదా, బాగానే ఉందంటే బాగానే ఉందని నువ్వు ఎలా చెబుతున్నావు?
బాగానే ఉందన్న. తామర పురుగు కానీ నల్లి కానీ ఏం లేదు, బాగానే కాసింది. ఎకరానికి 30-35 క్వింటాల దాకా వచ్చింది చేను.
35 క్వింటాల దాకా దిగుబడి వచ్చిందని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు?
కాయ కానొస్తుంది, కాసిన కాయ కింద
కాయ కింద కాయ వేసేది ఉందా, పైసా వేసేది ఉంది.
కాయ సైజు కానీ పొడుగు కానీ రంగు కానీ అంతా బాగానే ఉంది.
రైతు సోదరులారా, ఇంకొక చిన్న మాట, మనం
తాలు కూడా లేదు.
గత 10 సంవత్సరాల నుంచి అయితే మిరపతోట పండిస్తున్న రైతు సోదరులకి ప్రధాన సమస్య ఏంటంటే బొబ్బరి ముడత. గత 4 సంవత్సరాల నుంచి అయితే నల్లి. ఈ బొబ్బరి ముడత, ఈ నల్లి కారణంగా అయితే రైతులు చాలా చాలా తీవ్రంగా అయితే పంట నష్ట దిగుబడి రాక చాలా ఇబ్బందులు పడటం అయితే జరుగుతుంది. అలాంటి తరుణంలో ఎకరానికి 35 క్వింటాలు దిగుబడి ఇవ్వగల విత్తనం అనేసి మన నరేంద్ర రెడ్డి గారి మాటల్లో విందాము. ఈ మిరపతోటలో నువ్వు మీకు బాగా నచ్చిన విషయం, మిరపతోటలో ఉన్న లక్షణాలు మీ మాటలు ఏందో చెప్పండి.
ఇప్పుడు దాకా అయితే ఈ 10 రోజులు మించిన తామర పురుగు కానీ నల్లి కానీ అన్నీ ఏ చేనైనా ముడసకపోయింది. ఈ చేలో ముడసకపోవటం అనేది లేదు. పూత కానీ కళ్ళె కానీ బాగానే ఉంది. చేను చూడటానికి నెంబర్ 1. తామర పురుగు అనేది ఇప్పటికైతే లేదు. మా ఊర్లో అయితే ఇప్పటికి మొత్తం ముడసకపోతుంది చేలన్నీ ఈ 10 రోజుల్లో. తామర పురుగు తలంతా అసలుకి మెత్తదనం అనేది లేదు ఇప్పుడు. కానీ ఈ చేను అన్ని మెత్తదనం కానీ తామర పురుగు కానీ నల్లి కానీ ఏమీ లేదు. చేను బాగుంది, పూత కూడా ఉంది, కొమ్మ బాగా సాగింది, అడ్డొత్తు కానీ కాయ సైజు కానీ రంగు కానీ తాలు కానీ ఏమీ లేదు.
రైతు సోదరులారా, మనం పసులపాడు గ్రామస్తులైన రైతుల మాటలు అయితే వినటం జరిగింది కదా. ఈ మిరపతోట వచ్చేసి 140 రోజుల పైరు. ఈ 140 రోజుల పైరుకి ఎప్పటికైతే బొబ్బరి ముడత కానీ నల్లి కానీ పెద్దగా ఆశించలేదు. పెద్దగా ఆశించలేదు అంటే ఏడనో మొక్క ఆశించింది, ఆశించలేదని నేను చెప్పను. అయితే ఏడనో మొక్క ఆశించినా కానీ అది అంతటితోనే ఆగిపోయింది. చేను మొత్తం కూడా విస్తరించకుండా ఇది దగ్గర దగ్గరగా 30 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది అని అంటున్నారు. నరేంద్ర రెడ్డి గారు, మీరు అంటున్నారు కదా 30 క్వింటాలు దిగుబడి వస్తుంది అని, ఇప్పటికైతే 30 క్వింటాలు వస్తుంది అంటున్నారు. భవిష్యత్తులో అయినా పెరిగే అవకాశం ఉందా? మిరపతోట వన్ కనుక చూస్తుంది
పెరిగిద్ది, మెత్తదనం బాగానే ఉంది కాబట్టి చేను పెరిగిద్ది.
ఎంత పెరిగిద్ది అనుకుంటున్నారు?
మళ్ళీ ఇంకొక 5-6 క్వింటాలకి అటు ఇటు ఒక కింటా అటు ఇటు 40 క్వింటాలు అయింది చేను.
చూసాం కదా, చేను ఈడిపోయే నాటికల్లా 40 క్వింటాలు దిగుబడి రావడానికి అవకాశం ఉందని అంటున్నారు. రైతు సోదరులారా, నేను ఒక చిన్న మాట చెబుతా వినండి. మనం ఇప్పుడు చూస్తున్న మిరపతోట అచ్చు వచ్చేసి 32 అంగుళాలు నాటారు.
సార్ ఒక్క 5 మినిట్స్ చేస్తాను సార్,
మన మిరపతోటని ఎప్పుడైనా సరే 32 అంగుళాలు కాకుండా 36 అంగుళాలు కనుక నాటుకోవడం కనుక జరిగితే చెట్టు ఎత్తు పెరగడానికి అవకాశం ఉంటుంది.
5 నిమిషాలు
కింద ఊసబాకుండా అడుగు ఎత్తులోనే కాపు దిగడం జరుగుతుంది. కింద ఏ కాపు అయితే ఉందో పైన కూడా తలకాపు కూడా అదే కాయ రావడం అయితే జరుగుతుంది. మీరు ఎప్పుడైనా సరే మిరపతోట వేయాలి అనుకుంటే ఈ టెస్లా 111 వచ్చేసి 36 అంగుళాలు అచ్చు పెట్టుకొని మీరు మొక్కకి మొక్కకి 12 అంగుళాల నుంచి 15 అంగుళాలు కనుక గ్యాప్ కనుక పెట్టుకొని, ఇంకొక చిన్న విషయం చెబుతానండి. మనం మిరపతోట వేసేటప్పుడు తొలకరి చినుకులు పడతాయి కదా మే నెలలో, మనకి తొలకరి చినుకులు పడేటప్పుడు మనం కనుక మనం ఏ మిరపతోట అయితే పండించుకుందాం అనుకుంటున్నామో అదే భూమిలో పిల్లి పెసరు కానీ మినుము కానీ మనం సాగు చేయడం కనుక జరిగితే మినుము పిల్లి పెసరు 60 రోజుల పంట. ఈ 60 రోజుల్లో కనుక మన పంట మార్పిడి కనుక చేసి తర్వాత ఆగస్టు మొదటి వారంలో కానీ కనుక ఆ పంట మనం పిల్లి మిశ్ర మినుము కనుక పంట దిగుబడి చేసుకొని దాని తర్వాత దుక్కి రోటవేటర్ లాంటి పెట్టి చేసిన తర్వాత ఈ టెస్లా 111 కనుక నాటుకుంటే ఎకరానికి 40 క్వింటాలు ఈడిపోయే నాటికి వచ్చిద్దామని నరేంద్ర రెడ్డి గారు మాటలు అంటున్నారు. నేనైతే ఇది 50 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉందని ఖచ్చితంగా చెబుతున్నా. మీరు కనుక సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం కనుక చేస్తే. ఇంకొక విషయం, మన తొలకరి చినుకుల్లో కనుక పెసర మినుము కనుక వేసాము అంటే మనం కాంప్లెక్స్ ఎరువులు కూడా తగ్గించుకునే అవకాశం ఉంది. మా జనరల్గా నరేంద్ర రెడ్డి గారు, మీరు మిరపతోటకి ఎన్ని కట్టలు మందు కట్టలు వేస్తారు ఎకరానికి?
ఎకరానికి 10-15 అంత.
చూసాం కదా, 10 నుంచి 15 కట్టలు అంటున్నారు. నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు వ్యవసాయం చేస్తే 7 నుంచి 9 కట్టలు అయితే మనం కాంప్లెక్స్ ఎరువులతో ముగించవచ్చు. ఇంకొక విషయం, ఈ మిరదాటు గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ మిరదాటు పండించిన రైతున్నాడు వెంకటరామయ్య గారు, మీరు చూస్తున్నారు ఈ మిరదాటిని. ఈ మిరదాటు గురించి మీరు ఏం తెలుసుకోవాలంటే రైతున్నాడు వెంకటరామయ్య గారు మీరు అడగవచ్చు. మీరు మిరదాటు గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే ఎలా సాగు చేశాడు ఏంది అనే విషయం మీరు తెలుసుకోవాలనుకుంటే అడగండి రైతుని.
అదొకటండి చిన్న విషయం. ఇది రోసిలినా సీడ్స్ అనేది ఇంతకుముందు ఓపీ చిల్లి ఇచ్చాం, ధనా వెరైటీ ఒకటి, జెమినీ ఒకటి, తర్వాత నరసింహ అనే వెరైటీ ఇచ్చాం. అయితే ఈ సంవత్సరం వచ్చేసి టెస్లా 111 అనే రీసెర్చ్ F1 రకం ఇచ్చాం.
లేదు సార్, ఇప్పుడు నేను ఒక్కనే కాదు, మా వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అడిగారు, వద్దన్నారు. ఇంకా అందుకని పేపర్ కూడా వేయించట్లేదు అనమాట.
దీంట్లో బొబ్బర కానీ నల్లి కానీ ఎంట్రన్స్ అనేది ఉండదు.
అంతకుముందే ఇంకా నేను చెప్తే విన్నారు, తర్వాత ఎందుకులే పేపర్ వద్దులే అని వదిలేశారు.
ఒకవేళ నల్లి ఉన్నా కానీ కాయ అవుతుంది. అది దీని సైజు కింద నుంచి పై దాకా ఒకే సైజు వస్తుంది. దీని వచ్చి మినిమం ఇప్పుడు 35 క్వింటాలు అవపడుతుంది కాపు.
అవు.
అయితే last year, before last year Gemini అనే వెరైటీ, తర్వాత వచ్చేసి నరసింహ అనే వెరైటీ, తర్వాత ధనా అనే వెరైటీ ఇచ్చాం. ఈ సంవత్సరం కొత్తగా మార్కెట్లోకి F1 అని టెస్లా అనే రకం, 111 అనే రకం మీద వచ్చాం. అయితే అని చూసిన ప్రతి ఒక్క రైతు నెంబర్ 1 అని చెప్తున్నారు. 40 క్వింటాల పైన వస్తుందని చెప్తున్నారు కాపు. అది
బావా
మాది రెండు చింతల ఫాతిమా సీడ్స్, రెండు చింతల. నా పేరు నరసింహారావు.
రెండు ముక్కలో చెప్పు మిరదాటు గురించి నువ్వు చెప్పు, ఏం కాలేదు చెప్పు.
చెప్పు.
ఇంకా కానీ నాగిరెడ్డి ఇంకా పెద్దది ఇంకా అయిపోయింది కదా,
చెప్పు చెప్పు చెప్పు.
ఇంకా బాగా సరే.
ఎందుకంటే ఇంకా వెనక ఫ్లోరింగ్ చాలా మంది.
అందరికీ నమస్కారం రైతు సోదరులారా, మనం వచ్చేసి రైతు ప్రదర్శన క్షేత్రం రోజ్లీన్ కంపెనీ వారి టెస్లా 111 అయితే మిరదాటు చూడటానికి వచ్చాము. ఈ మిరదాటు చూడటానికి శ్రీనివాసపురం గ్రామస్తులు వచ్చారు. వాళ్ళతోటి మనం ఈ మిరదాటు గురించి ఎలా ఉంది ఏందో వారి మాటల్లో తెలుసుకుందాము. బాబాయ్, ఏ ఊరు మీది?
శ్రీనివాసపురం గోపాలరావు, మున్నా గోపాలరావు.
ఏం పేరు నీ పేరు? మున్నా గోపాలరావు. నీ పేరు పెద్ద ఆయన?
వెంకటేశ్వర.
వెంకటేశ్వర్లు. బాబాయ్ నీ పేరు?
పాపయ్య.
పాపయ్య. మనం విన్నాం కదా, గోపాలరావు గారు, వెంకటేశ్వర గారు, పాపయ్య గారు వచ్చారు. మీరు మిరదాటు చూశారు కదన్నా, ఈ మిరదాట్లో మీకు ఏం నచ్చింది?
విత్తనం బాగుంది, కాపు కానీ నల్లి లేదు. కాపు కింది నుంచి పై దాకా కూడా ఒకటే సైజు.
పెద్దగా మాట్లాడు, పెద్దగా వాయిస్.
దిగుబడి కూడా 40 క్వింటాల దాకా వచ్చేటట్టు అనిపిస్తుంది. 35 నుండి 40 దాకా, 40 కాసుకుని వచ్చేటట్టు అనిపిస్తుంది.
అదే మాట కొంచెం గట్టిగా చెప్పు.
వేసుకోదగ్గ విత్తనమే. విత్తనం బాగుంది, వేసుకోదగ్గ విత్తనమే. నల్లి కానీ బొబ్బరు కానీ ఏం లేదు, తెగులు కానీ కింద నుంచి పై దాకా కూడా ఒకటే సైజు ఉంది. దిగుబడి 35 క్వింటాల నుంచి 40 దాకా వచ్చేటట్టుంది. అది సంగతి.
మీరు మీకు తెలుసు వెంకటరాయ, మీ ఊరి రైతే. మీరు ఈ మిరదాటు గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?
వాళ్ళు రోజు మాట్లాడుకుంటారు ఊళ్ళో.
ఎందుకంటే మీరు మిరదాటు వేశారు, మీ మిరదాటు ఎలా ఉంది, ఈ మిరదాటు ఎలా ఉంది, దానికి దీనికి తేడా.
మాది శ్రీనివాసపురమే, మేమే వేసినాం. మా అయితే మటుకు ఇలా లేవు. మా 20 వచ్చే టాపు, ఇది మటుకు 35-40 క్వింటాల దాకా వచ్చేటట్టు అనిపిస్తుంది. మేము తేజాలు వేసినాం, కానీ ఈ క్వాలిటీ బాగుంది.
చూసాం కదా రైతు సోదరులారా, మేము కూడా మిరదాటు వేసాము. మా 20 క్వింటాలకు మించి ఎక్కువ దిగుబడి రావు, ఇదైతే 40 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉన్నదనేసి మనం రైతు మాటలు విన్నాం కదా. మీకు కూడా నాణ్యమైన నమ్మకమైన అధిక దిగుబడి వచ్చే మిరపవిత్తనం కావాలి అంటే రోజులీన్ వారి టెస్లా 111 మిరపవిత్తనమే నాటుకొని అధిక దిగుబడులు సాధించండి.
వచ్చానా ఇట్రా ఇట్రా. ఇగో ఈయన బాగా చదువుతుడు మిరదాట గురించి. అగో పెద్ద ఆయన అచ్చయ్య గారు, అచ్చయ్య గారు
అట్లాగే ఏడా ఒక రైతు అయితే రావడం జరుగుతుంది. ఈ రైతును కూడా అడుగుదాము. అన్న, ఏం పేరు నీ పేరు?
నా పేరు బొజ్జ చిన్నచ్చయ్య.
అచ్చయ్య గారు నమస్తే.
నమస్తే అన్న.
పాప అడుగు.
మీరు ఈ మిరదాటు చూడటానికి వచ్చారు కదా, ఈ మిరదాటు గురించి మీ తోటి రైతు సోదరులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ మిరపతోట విత్తనం అనేది బాగా చాలా అద్భుతంగా ఉంది. ఇది క్వాలిటీ కానీ, ఇప్పుడు పై పూత కానీ, పింద కానీ, ఇప్పుడు కాసిన కాయ కానీ, ఇది చూస్తే ఇంకా రైతు సోదరులు వచ్చే సంవత్సరం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వేసుకుందాము, ఒక ఎకరైనా 2 ఎకరాలైనా అనుకో విధంగా అనుకూలంగా ఉంది. ఇదైతే మటుకు నా అంచనా ప్రకారం అయితే 40-45 క్వింటలు వస్తుందని నా అంచనా అయితే ఉంది. బాగా అరేటి అనేది బాగా సూపర్గా ఉంది. పచ్చదనం కానీ, కాపు కానీ, పై పూత కానీ, పింద కానీ ఏదనేది ఇబ్బంది లేకుండా ఉంది అని తెలియపరుస్తున్నారు.
బొబ్బరు కానీ నల్లి కానీ
బొబ్బరు కానీ ఏదనేది సూపర్గా ఉంది క్వాలిటీ.
రైతు సోదరులారా, మనం అచ్చయ్య గారి మాటలు విన్నాం కదా, 45 క్వింటాల దాకా దిగుబడి వచ్చిద్ది అని అంటున్నారు.
రాండి రాండి రాండి, అయిపోయేది.
ఆయన ఆశాభావం అయితే వ్యక్తం చేశారు, 45 క్వింటాల దిగుబడి వచ్చిద్ది అనేసి. ఇంకొక విషయం, ఈ కాయ ఎలా ఉంది, పొడవు కానీ లావు కానీ?
ఇప్పుడే అలా జనం వస్తుంది, రాండి.
మంచి సైజు, పొడవు కానీ, క్వాలిటీ సైనింగ్ కానీ అంతా బాగా సైజు కింద నుంచి కూడా బాగుంది.
కింద నుంచి పై దాకా ఒకటే సైజు.
అసలు చూసే విధానం కూడా మంచి క్వాలిటీ బాగుంది. దాని గురించి అయితే అందరం చూస్తున్నాం కాబట్టి ఇది ఎవరైనా చూసి వచ్చే సంవత్సరం కూడా దీన్ని వేయాలని ఆలోచన ఉంటుంది కానీ వేరే ఆలోచన అనేది ఉంది
ఇప్పుడు పోయి 3 రోజులు పట్టుద్ది. పనే కావు.
బాబాయ్, మనం ఈ మిరపతోట అయితే చూసాం కదా, మిరపతోటకి గత 10 సంవత్సరాల నుంచి అయితే బొబ్బరి ముడతోటి చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం. దిగుబడులు రాక పంట నష్టం జరిగి చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ మిరపతోటకైతే మనం 140 రోజులు పైరు కదా, ఇప్పటికైతే బొబ్బరి ముడత చూడండి, మీకు ఎక్కడైనా కానిచ్చిందేమో.
ఎక్కడైనా లేదు.
నల్లి ఒక 4-5 సంవత్సరాల నుంచి నల్లి కూడా బాగా ఇబ్బంది పడుతుంది. దానికి తోడు కాయకుళ్ళుడు, తాలుగాయ, ఈ రెండు సమస్యలు కూడా ప్రధానమైన సమస్య.
నల్లికి కూడా బాగా తట్టుకుంది.
మిరపతోట పండించే రైతుల్లో కాయకుళ్ళుడు, తాలుగాయ అనేది రెండు ప్రధాన సమస్యలు. దాని గురించి మీ అభిప్రాయం ఏంది? తాలుగాయ, కాయకులుడు, దాని మీద మీ అభిప్రాయం ఏంది అచ్చయ్య గారు?
ఈ విత్తనం అనేది, ఈ వెరైటీ అనేది తాలుగాయకు కానీ నల్లికి కానీ బాగా తట్టుకునే శక్తి ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా రైతు ఇదే కావాలని ఇష్టపడతాం ఎక్కువగా.
మనం విన్నాం కదా అచ్చయ్య గారి మాటల్లో, వచ్చే సంవత్సరం మీరు ఖచ్చితంగా మిరపతోట
అది ప్రతి రైతు కూడా ఇదే కావాలని ఇష్టపడతాం, విత్తనం బాగుంది కాబట్టి.
ఓయ్
అదే రైతు సోదరులారా, మీరు కూడా అధిక దిగుబడులు ఇచ్చే నాణ్యమైన నమ్మకమైన మిరప విత్తనం కావాలి అంటే రోజ్లీన్ కంపెనీ వారి టెస్లా 111 నాటుకోండి.
నిమ్మ తోట నుంచి బారి కిందికి రండి. ఇంకా బారి కిందికి రండి. ఇంకా చేలోనే ఉన్నారా?
ఈ టెస్లా 111 మిరప విత్తనాలు రణచింతల ఫాతిమా సీడ్స్ నర్సరావు గారి దగ్గర మరియు రైతు మిత్ర సీడ్స్ ఇన్నారెడ్డి గారి దగ్గర మాత్రమే ఉంటాయి.
నాదే చేలోనే ఉంది. రాండి. ఏడుంది?
మీరు ఆ రెండు షాపుల్లోనే కొనుగోలు చేయగలరు.